అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు రోమీయులకువ్రాసినపత్రిక పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం అట్టివారు
రోమీయులకువ్రాసినపత్రిక పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు. అట్టివారు మన ప్రభు అయిన క్రీస్తుకు కాక
మన ప్రభు అయిన క్రీస్తుకు కాక
తమ కడుపునకే దాసులు.
తమ కడుపునకే దాసులు.
వారు ఇంపైన మాటల వలనను
వాళ్ళు ఇంపైన మాటల వలన ఇచ్చకముల వలన
ఇచ్చకముల వలనను నిష్కపటుల మనస్సులను మోసపుచ్చుదురు.
నిష్కపటుల
మనసులు మోసపుచ్చు.
మీ విధేయత
మీ విధేయత
అందరికిని ప్రచురమైనది గనుక
అందరికీ ప్రచురమైనది కనుక
మిమ్మును గూర్చి సంతోషించుచున్నాను.
మిమ్మును గూర్చి సంతోషించుచున్నాను.
మీరు మేలు విషయమై జ్ఞానులను
మీరు మేలు విషయమై జ్ఞానులను
కీడు విషయమై నిష్కపటులునై
కీడు విషయమై నిష్కపటులునై
ఉండవలెనని కోరుచున్నాను.
ఉండవలెనని కోరుచున్నాను.
సమాధానకర్తయగు దేవుడు
సమాధానకర్తయగు దేవుడు
సాతానును మీ కాళ్ల క్రింద
సాతానును మీ క్రాళ్ళ క్రింద
శీఘ్రముగా చితక త్రొక్కించును.
శీఘ్రముగా
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప
మీకు తోడైయుండును గాక.
తోడై ఉండును గాక.
నా జత పనివాడగు తిమోతి,
నా జతపనివాడగు తిమోతి,
నా బంధువులగు
నా బంధువులకు
లూకియా, యాసోను, సోసిపత్రు అనువారును
లూకియా, యాసోను, సోసిపత్రు అనువారును
మీకు వందనములు చెప్పుచున్నారు.
మీకు వందనములు చెప్పుచున్నారు.
ఈ పత్రిక వ్రాసిన తెర్తియు
ఈ పత్రిక రాసిన తెర్తియు నేను
అను నేను ప్రభువునందు మీకు వందనములు చేయుచున్నాను.
ప్రభువందు మీకు వందనములు చేయుచున్నాను.
నాకును యావత్ సంఘమునకును
నాకును యావత్ సంఘమునకును
ఆతిథ్యమిచ్చు గాయియు
ఆతిథ్యమిచ్చు
మీకు వందనములు చెప్పుచున్నాడు.
మీకు వందనములు చెప్పుచున్నాను.
ఈ పట్టణపు ఖజానాదారుడగు ఎరస్తును
ఈ పట్టణపు ఖజానాదారుడగు ఎరస్తును
సహోదరుడగు క్వర్తును
సహోదరుడగు క్వర్తును
మీకు వందనములు చెప్పుచున్నారు.
మీకు వందనములు చెప్పుచున్నారు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప
మా ప్రభు అయిన యేసుక్రీస్తు కృప
మీకు తోడైయుండును గాక.
మీకు తోడై ఉండును గాక.
సమస్తమైన అన్యజనులు
సమస్తమైన అన్యజనులు
విశ్వాసమునకు విధేయులగునట్లు
విశ్వాసమునకు విధేయులగునట్లు
అనాది నుండి రహస్యముగా ఉంచబడి
అనాది నుండి రహస్యముగా ఉంచబడి
ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము
ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము
నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము
నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము
ప్రవక్తల లేఖనముల ద్వారా
ప్రవక్తల లేఖనముల ద్వారా
వారికి తెలుపబడి ఉన్నది.
వారికి
ఈ మర్మమును అనుసరించియున్న
ఈ మర్మమును అనుసరించి ఉన్న
నా సువార్త ప్రకారముగాను
నా సువార్త ప్రకారముగాను
యేసుక్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారముగాను
యేసుక్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారముగాను
మిమ్మును స్థిరపరచుటకు శక్తిమంతుడును
శక్తిమంతుడును
అద్వితీయ జ్ఞానవంతుడునైన
అద్వితీయ జ్ఞానవంతుడునైన
దేవునికి
దేవునికి
యేసుక్రీస్తు ద్వారా
యేసుక్రీస్తు ద్వారా
నిరంతరము
నిరంతరము
మహిమ కలుగునుగాక.
మహిమ కలుగును గాక.
ఆమెన్.
ఆమేన్.
ఇంతటితో అపోస్తలుడైన పౌలు
ఇంతటితో అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక సమాప్తము.
రోమీయులకు రాసిన పత్రిక
సమాప్తము.